అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
Welcome back to manamtv. నేను మీ పవన్ పేస్వాడ. సాధారణంగా భార్యాభర్తలు పోట్లాడుకోవడం మనం తరచుగా చూస్తూనే ఉంటాం. ఇలాంటి సంఘటనలు ఎక్కువగా గ్రామీణ ప్రాంతాల్లో లేదా సిటీల్లోనూ అక్కడక్కడ మనం డైరెక్ట్గా కూడా చూస్తూ ఉంటాం. కానీ రాజకీయ ప్రముఖులు, రాష్ట్ర ముఖ్యమంత్రులు, దేశ ప్రధానులు, అధ్యక్షులకు ఇలాంటి సంఘటన ఎదురైతే ఇలాంటి సంఘటనలు మనం అసలు ఊహించం కదా. కానీ ఇదే ఒక దేశాధ్యక్షుడికి ఇలాగే జరిగింది. ఫ్రాన్స్ అధ్యక్షుడు ఇమాన్యుల్ మేక్రాన్కు చేదు అనుభవం ఎదురైంది. విమానం నుంచి కిందకు దిగుతూ ఉండగా అతని భార్య చెంపపై కొట్టిన వీడియో ఇప్పుడు సామాజిక మాధ్యమాల్లో వైరల్గా మారింది. ఫ్రాన్స్ అధ్యక్షుడు ఇమాన్యుల్ మేక్రాన్ వియత్నాం పర్యటనలో భాగంగా విమానంలో నుంచి కిందకు దిగుతూ ఉండగా మేక్రాన్ సతీమణి బ్రిగిటే ఆయన్ను చెంపపై కొడుతున్న దృశ్యాలను ఆయనకు ఆహ్వానం పలికేందుకు వచ్చిన వారు చూశారు. అందుకు సంబంధించిన వీడియో ప్రస్తుతం నెట్టింట వైరల్గా మారింది. అయితే దీనిపై ఫ్రాన్స్ అధ్యక్ష కార్యాలయం స్పందించింది. మేక్రాన్పై ఆయన సతీమణి బ్రిగిటే కావాలని చేయి చేసుకోలేదని, అది టీజ్ చేసేందుకు అలా ఆమె కొట్టిందని తెలిపింది.